హాయ్ అండి, ఇదిగోండి మా పొట్టాడు. పాలు పెట్టి అంతసేపు ఉన్న వచ్చేసారు.
అంతే కాకుండా.
వచ్చేద్దాం. మా పొట్టాడికి డ్రెస్ కొనడానికి వెళ్తున్నాము షాప్. పదండి, మళ్ళీ అయితే వేస్తాను. పదండి. మనం షాప్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఇంటి దగ్గర స్టీల్ వీళ్ళు ఇక్కడ కూడా వేసినారు అడ్డగా. అందరూ వేస్తున్నారు జాలీలో. వీళ్ళు కూడా వెళ్దాం అనుకుంటున్నాను.
కంచగోలు కంచ దుకాణం.
ఇక్కడ అందరూ ఒకటే ఒకరి దగ్గర. ఇదిగోండి, షాప్ దగ్గరికి అయితే వచ్చి మీకు బట్టలు చూద్దాం ఎలా ఉంటాయో చూద్దాం. చిన్న
ବୁଧବାର ବୁଧବାର మంగళవారం తొమ్మిది దసరా.
ఎండకి ఎటు కనిపిస్తుందో లేదు. బుధవారం దసరా బాగి గల పొక్కే. అదే దసరా ఇరిగిపోయిన తర్వాత గాజులు వేసుకోమంటారు.
ସୋମବାର
ఇప్పుడు షాప్ ఓపెన్ చేస్తున్నారా?
లేదమ్మా, ఇప్పుడే కట్టేసాను కింద పడుకున్నాను నిద్ర.
ఆహా.
తెల్లారి తీసేస్తాను షాప్.
ବୁଧବାର ଗଲା ଗାଁ ଭିତରେ ଯିବା, ଗାଁ ଭିତରେ ଗଲା।
ఎప్పుడైనా పర్వాలేదు.
జిప్పు.
లోన్ బనియన్ లాగా వస్తుంది, దానిపైన ఇది కోట్ వస్తుంది.
చేప.
బ్లూ ఉంది.
గ్రీనే ఉంది.
మూడు కలర్స్. బ్లూ బ్లూ ఇది.
వద్దు వద్దు, ఉన్నది మనం తీసుకున్నా వద్దు ఆ కలర్.
మా తాతకు సరిపోద్ది.
ప్యాంట్ సరిపోదు కానీ ఇది సరిపోదు.
పైన టాప్ సరిపోతుంది.
సరిపోదు.
కింద పెద్ద అయిపోతుంది, కింద పెద్ద అయిపోతుంది.
మా వాడి కోసం అన్ని ఎడకడం అవుతుంది.
చిన్నవాడు కదా, చిన్న పిల్లలు రెండు బాక్స్ అనేది గబుక్కు తీపిస్తాము. బాక్స్ లో ఉంటాయి కదా చిన్నవి, నల్ల తెల్లవి, అవి తీపిస్తాం బేబీ. అవద్దంటున్నావు?
ఆహా.
ఎక్కువ ఇవే వస్తాయి.
మళ్ళీ మా చిన్నోడికి డ్రెస్ మట్టి కలర్ అదే. ఆడికే, ఆడికి కాదు, ఆ చిన్నోడికే ఇదని చూస్తున్నా. మా చిన్నోడికి ఇది, ఈ జత, ఆ జత ప్యాంట్ బాగుంది. మా చిన్నోడి కాలు కూడా కనిపించగలి ప్యాంట్లే.
మరి ఇవే వస్తాయి.
మరి పెద్ద అయిన వరకు ఉండాలి, మరి చిన్న వాళ్ళు కొంటారు అప్పుడు వస్తాయి.
పెద్దోడికి డ్రెస్.
మూడు డ్రెస్సులు వచ్చాయి.
ఇది ఒకటే ఉందా? వేరే మోడల్ ఉందా?
ఈ సెట్ మూడు వస్తాయి, రెండు అయిపోయి.
దసరా షాప్ అక్కడ అయిపోయింది దసరా షాపింగ్. మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ దసరా షాపింగ్ చేస్తాం.
ఇస్తున్నవే.
మొత్తం ఎదికి ఎదికి ఇవి పట్టుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళి చూపించుకుని వస్తాం.
ఐదు అవి నాలుగు
ఇవి
జాగ్రత్త, జాగ్రత్త, నాకు మాట్లాడుతున్నారు ఐదు.
వాళ్ళు తెలిసే అదే మనసు పెట్టుకుని.
ఇదిగోండి, ఇంటికి అయితే వెళ్తాను. ఇవి పట్టుకొని ఇంటికి మా ఆయన చూపించడానికి అయితే తీసుకెళ్తాను. ఏమి నచ్చుతుందో తెలియదు, అందుకే షాప్ దగ్గర రమ్మంటే రాను సార్. నిన్న వచ్చా.
ఊరికి వస్తే అందరూ వచ్చారు బాగున్నారు ఇలాంటివి అడుగుతూనే ఉంటారు కామన్ కదా. ఇదిగో తీసుకొచ్చాను. ఏం నచ్చాయి చూడు. ఇదిగోండి, ఇది ఒక ప్యాంటే నచ్చిందంట, ఇంకేమీ నచ్చలేదు. ఇవి రిటర్న్ పట్టుకుని ఇది ఇచ్చేస్తాను.
అది ఒక్క షర్టే, ఇది ఒక్కటే నచ్చి.
ఇదిగోండి, ఇది ఒకటే నచ్చిందంట.
ఏది ఇక్కడ
అగో
మరి అటు నాకు
అది ఇది పసుపు బాగుంది కానీ చిన్నది అయిపోయింది అది.
ఏదిగా అవి పెద్ద ఉన్నాయి, తీసుకెళ్తావా?
ఎల్లో కలరా? ఆ ఎల్లో కలరా కావాలంట. ఉంటే పెద్ద సైజ్ ఎల్లో కలర్ ఇచ్చే.
పెద్ద సైజులో భయ్యా
ఇదిగో ఇది ఇలాంటిది. అది బాగా అమ్మింది ఎల్లో కలర్. ఇది ఇలాంటిది టీ షర్ట్ లా చూపించు ఒకసారి.
టీ షర్ట్లు ఉన్నాయి, షర్ట్లు లేవు.
ఎంత అక్కది?
120
అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
పెరిగిపోయి 10 రూపాయలు పెరిగిపోయి 118, 120 అయిపోయింది. 80 నెంబర్ అయితే 110కి ఇస్తాం.
ఎక్కడికి వెళ్తాను? ఎక్కడికి వెళ్తాను చెప్పా అమ్మలు
240 100.
కరెక్ట్.
అసలు అవి ఫిక్స్డ్ రేట్లు అవి. డ్రెస్సులు అయితే నీకు 100 ఎక్స్ట్రా చెప్పింది, 100 దించింది.
300 తీసుకో, 300 తీసుకో.
రాదమ్మా, రాదు.
వస్తుంది.
320 ఇచ్చి.
లేదు 300 వస్తుంది.
అవి ఇవి కంపెనీ ఐటమ్, వీటి తింటే ఫిక్స్ అవి. 110 110 100 ఎంత అయింది? 220 అయింది. మరి దానికి తక్కువ రాదు. మరి రేటే ఉంటుంది ఫిక్స్గా.
నిక్కర్ మరీ ఎక్కువ చెప్తాను,
ఇలా మాది అంతేనే
చాలా ఎక్కువ చెప్తాను.
తీసుకో 300.
300
రాదు పిన్ని, తర్వాత నీ ఇష్టం.
నిక్కరే ఎక్కువ అయిపోయింది అక్క.
100 ఫిక్స్ అమ్మా.
15 తెచ్చానని 300.
ఫస్ట్లో 120 వేసి అమ్మేవారు, తర్వాత 100 ఫిక్స్ చేస్తాం. 120కి కంటిన్యూ వచ్చిన దగ్గర మేము ఎక్కువ లాక్కుంటామా? మళ్ళీ వస్తారా?
నాలుగు కింద ఎత్తాల.
ఇక్కడ 3 ఇవన్నీ తీసుకుని ఇవి మాత్రం తీసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఇంకా ఏవి తీసుకోవాలి తర్వాత హరిపురం వెళ్ళి తీసుకున్నాం. ఇదిగోండి మా పెద్దోడు ఏడుస్తున్నాడు, ఆడికి షర్ట్ కొనలేదు అనేసి. ఒక ఓన్లీ నిక్కర్ ఒకటే కొన్నా కదా, అందుకే ఆడు ఏడుస్తున్నాడు. తర్వాత హరిపురం వెళ్ళాక షర్ట్ తీసుకుందాం సరేనా? అది చూడండి ఎలా ఏడుస్తున్నాడు. ఆడికి నిక్కరు ఇదిగోండి, వాళ్ళ డాడీకి బనీన్ 2, నిక్కర్ 1, అవన్నీ తీయించేసి ఇవి మాత్రమే కొనుక్కొని వచ్చాను. 340 అని చెప్పింది. బేరమాడి మరి నేను తీసుకొచ్చాను 40 కొట్టేసి.
80 అయితే ఎంత తగ్గుతుంది మరి?
అది చెప్పింది అదే, నువ్వే అన్నావు 80 అయితే అమ్మా నువ్వు.
సరిపోతుంది నాకు. సరిపోదు కదా.
పెద్దోడేమో ఏడుస్తున్నాడు. ఇప్పుడు హరిపురం వెళ్ళి ఆడికి ఒక జత తీసుకొని రావాలి. అక్కడ నుండి తీసుకొని వచ్చి నాకు కొంచెం పర్లేదు బాగానే ఉంది, అలాగే ఉంది. అది ఉదికితే ఇంకా దగ్గరకు అయిపోద్ది, కాటన్ కదా లాగేస్తుంది. చూడండి, ఇవైతే తీసుకున్నాం. తర్వాత హరిపురంకి వెళ్ళి హరిపురంలో మా చిన్నోడు తీసుకోవాలి. తర్వాత చూపిస్తాము ఏం తీసుకున్నాం. ఇది ఒకటే 100 రూపాయలు అన్నది. ఒక ప్యాంట్ 100 రూపాయలు అండి. ఇది ఒకటి నిక్కర్ ఒకటి 100 రూపాయలు చెప్పింది. ఇది 120 రూపాయలు అంట బనేను.
తక్కువ కదా, ఇదే తీసుకో.
నీకు పెద్ద అయిపోయినట్టు ఉన్నది, పెద్ద అయిపోయింది.
సరిపోతుంది.
వాళ్ళ అడిగి తీసుకొని వెళ్ళి అది తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఫ్యాన్ కొనడానికి వచ్చాము. ఈ ఫ్యాన్ చిన్న మీడియం ఫ్యాన్ కొనడానికి వచ్చాము. మా ఇంట్లో ఫ్యాన్ తిరగట్లేదు, దానికోసమని ఫ్యాన్ తీసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చాము. ఫ్యాన్ ఎంత ఏంటి అనేసి చూద్దాం, వాళ్ళకి అడుగుతాం వస్తే. 300
380, 400 అంటే మధ్యలో ఉంటుంది. మన సంగతి సరిపోతుంది.
1800, ఇది 1850.
అంటే ఇప్పుడు ఆ ఫ్యాన్ దీని స్పీడ్ తిరిగింది అనుకో, దీనికి డబుల్ స్పీడ్.
అరగంటలోనే ప్రతి దగ్గర 4 అవర్స్ పడితే ఇక్కడ అరగంట.
ఆహా,
ఫాస్ట్. సేమ్.
సేమేనా?
ఏ బ్రాండ్ అయినా సేమ్.
వారంటీ ఎంత దీనికి?
2 ఇయర్స్ రెండు.
అంతేనా? ఏం చెప్పండి, ఇక్కడ స్టోర్కి అయితే వచ్చాము. ఇవైతే తీసుకున్నాము. ఇంకా రైస్ బ్యాగ్ అడగాలి, ఎంత అనేది తెలియదు. ఫ్లాక్స్ సీడ్స్, కొబ్బరి ఉండలు, ఇంకా రైస్ ప్యాకెట్, సోప్ తీసుకున్నాం పద. ఆ ఫ్యాన్ కొనేసి ఇగోండి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ కిరాణీ తీసుకోవడానికి. అందులో బిర్యానీ ప్యాకెట్ ఇవి అయితే తీసుకున్నాం. ఇంకేంటి తీసుకున్నాం? చియా సీడ్స్ ఇక్కడ ఉన్నాయి. కిస్మిస్ ప్యాకెట్ ఎంత? ఇవేం బాగోగల. వద్దు పద. సాల్ట్, రైస్ ప్యాకెట్ కాలేజ్ తెచ్చి పెట్టారు. కొంచెం సైడ్లో కానీ. ఇదిగోండి ఇక్కడ రైస్ బ్యాగ్లు ఉన్నాయంటే ఎంత కాస్ట్ అనేది తెలియదు. ఇదిగోండి రైస్ బ్యాగ్ అయితే తీసుకోలేదు. రైస్ బ్యాగ్ తీసుకోవడానికి వేరే దగ్గరికి వెళ్ళాలి. బిర్యానీ ప్యాకెట్లు తీసుకొని బయలుదేరిపోతున్నాం ఇక్కడ నుండి. మా చిన్నోడికి బట్టలు కొనాలి ఇంకా. పదా అటే. 3:30 అయిపోతుంది కానీ ఎండ చూడాలి. బట్టల షాప్కి వెళ్ళేసి అడిగే చిన్నోడికి తీసుకోవాలి. పెద్దోడికి ప్యాంట్ ఒకటే తీసుకోవాలి అక్కడ. ఇదిగోండి మా చిన్నోడి కోసం బట్టల కోసం వచ్చాము ఇక్కడికి. చెప్పులు తీయాలంటే అది బాగుందని చిన్నోడికి డ్రెస్ బ్లాక్ కలర్ ఇది బాగుంది.
చిన్న సైజు మరి ఎంత టైప్
ఆ చిన్నోడికి సెట్ చూడండి ఎంత బాగుంది పాపం సెట్ ఇది. ఇది వచ్చేసి అన్ని ఇప్పుడు బొమ్మల మోడలే వచ్చాయి.
ఆ బొమ్మలు యూజ్ చేయరు.
బొమ్మలు తీసే వచ్చారు.
చూసారు.
బొమ్మలు బాగున్నాయి, ఇవి చూద్దాం. మీకు ఏది నచ్చిందో చెప్పండి కామెంట్లో. ఇంకా చూడండి అక్కడ నుండి వచ్చి సంసారం చూడండి. ఫ్యాన్ పోయింది అనేసి ఎలా తీసి పడేస్తున్నారు ఇదంతా. ఫ్యాన్ బిగేస్తున్నారు, తెచ్చిన ఫ్యాన్ తిరగట్లేదు. కొంచెం చిన్న రకాలు తీసుకొచ్చా, పెద్ద రకాలు అయితే గాలి తగలదని చిన్న రకాలు తీసుకుని వచ్చి.
సేమ్ మీడియం సైజ్
మీడియం సైజే. చిన్న రకాలు అయితే దాని కింద ఉంటేనే గాలి తగులుతుంది అందుకనేసి.
దానికి ఎంత ఉంటేనే కాదు.
చూడండి అన్నీ తీసేస్తున్నారు. 1700 పడింది ఫ్యాన్ వచ్చేసి. బేరమాడి బేరమాడి తీసుకుని వచ్చాను. పాత ఫ్యాన్ ఇది ఎలా ఉందో చూడండి, ఎంత డస్ట్ పట్టిస్తుంది. ఇదంతా క్లీన్ చేయాలి. మా చిన్నోడికి బట్టలు ఎదికి ఎదికి తీసుకోకుండా వచ్చేసిన తర్వాత తీసుకోవాలి బట్టలు.
బొట్టే కాపాడుతుంది.
అందుకే బొట్టు పెట్టకపోగానే ఫ్యాన్ చాలా ఎక్కువ రోజులు రాలే.
బొట్టే కాపాడుతుంది.
మీరు కొత్త వస్తువులకు బొట్లు పెడతారో లేదో కామెంట్ చేయండి. మా ఆయన పెట్టొద్దు అనేస్తున్నారు ముందే.
మరి
చూడండి ఎప్పుడు ఇంట్లో ఎలాంటి కూడా
ఇది ఫ్యాన్ కాపాడుతుంది. ఆ ఫ్యాన్ పెట్టుంది బొట్టు కాపాడలేదు.
పెట్టుకుంటే అది కట్టలేదు.
చిన్నడికి డ్రెస్ తీసుకురాలేదండి, ఎందుకంటే చాలా దగ్గర చూసాము, అంటే వీడి సైజు దొరకట్లేదు, మళ్ళీ అందులోనే మనకు నచ్చట్లేదు అనమాట, అందుకనేసే తీసుకోలేదు. రేపు వెళ్ళి మళ్ళీ వీడి కోసం డ్రెస్ తీసుకురావాలి, ఎందుకంటే ఉయ్యాలో వేయడానికి కావాలి కదా, అందుకనేసే వీడికి రేపు చూస్తాను. టైం అయిపోయింది, వీడికి ఈడు ఏడుస్తున్నాడు, మరి అందుకనే తొందరగా వచ్చేసాము. ఇంకా రైస్ బ్యాగ్ ఏం తీసుకోలేదు, ఫ్యాన్ కొన్నాం, కాయగూరలు కొన్నాం, రిటర్న్ అయితే వచ్చేసాం అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇది సంసారం అంతా మొత్తం ఉప్పారు. ఇదిగోండి ఇది మొత్తం చూడండి,
7, 8, 10:30, 10:30,
ఆ ఫ్యాన్ ఒకటి బిగించాక ఎలా ఉంటుందో చూపిస్తాను. దానికి 2 years warranty ఇచ్చారు, 1850 అన్నారు, బేరమాడి 1700 తీసుకుని వచ్చాను. మీరు బేరం ఆడతారా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చిన్నడా చిన్నడా ఇచ్చాడు, చిన్నడా ఇచ్చాడు, పడుకున్నావా? నాను నాను నాను, నా చిన్న కొడుకు చూడండి, నేను వచ్చినంత వరకు కూడా అనుకుని చూస్తున్నాడు, ఎప్పుడు వస్తారు మమ్మీ అనుకోని కదా.
తిరిగితే.
నాను ఇగో చూస్తున్నాడు చూడండి, నా చిన్ని బంగారం. ఇప్పుడు ఇంకా పని అంత ఉంది, ఇంకా ఏం చేయలేదు, పని అంతా పడి ఉంది ఇంట్లోనే. కాయగూర ఇగోండి తీసుకొచ్చి, కాయగూర తీసుకొచ్చి అలాగే పెట్టేసాం, ఎక్కడ అక్కడ పెట్టేసి ఆ ఫ్యాన్ బాగు చేస్తున్నారు. మా చిన్నోడు ఏడుస్తున్నాడు అనేసి వచ్చేసాను. ఉంది తోమడానికి అన్ని కూడా ఉన్నాయి, ఇంకా ఇళ్ళల్లా చూడాలి. ఇంకా తన ఫ్యాన్ ఎలా తిరుగుతారో చూపిస్తాను మళ్ళీ మీకు.